So welcome to hashtag U. So ప్రస్తుతం ఏదైతే డిసెంబర్ ఏడు తారీఖున Congress ప్రభుత్వం ప్రభుత్వంలోకి రావడం జరిగింది. సో సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఈ ఈ సంవత్సర కాలంలో ఏదైతే చేశారో అన్ని ప్రజలకు, సో దానికి సంబంధించి కొన్ని సంబరాలు, అలాగే ఏదైతే సభలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. సో వీటన్నిటితో మనతో మాట్లాడడానికి మహిళా అధ్యక్షురాలు, Congress మహిళా అధ్యక్షురాలు సునీతారావు మనతో ఉన్నారు. మేము చెప్పండి, ముందుగా ఏదైతే మీరు డిసెంబర్ ఏడు తారీఖున మీరు సంవత్సరం కాలంలో పూర్తి చేసుకున్నారు, సో వీటిపై కొన్ని సంబరాలు కూడా జరుపుకుంటున్నారు. సో ఎలా ఎలా జరుపుకుంటున్నారంటే ఏం చెప్తారు?
మేము మా చెల్లెళ్ళందరితోటి ఫ్రీ బస్ ప్రయాణం ఏదైతే మొట్టమొదటిగా తల్లి తెలంగాణ సోనియా గాంధీ గారికి మేము ధన్యవాదాలు చెప్తాం. ఎందుకంటే ఆ రోజు మా జీవితాలన్నీ కూడా బంగారుమయం కావాలని చెప్పి ఉద్దేశంతో తెలంగాణ ఇవ్వడం జరిగింది. మిగిలిన బడ్జెట్లో ఉన్న తెలంగాణ అప్పుల తెలంగాణగా మార్చినందుకు ఒకటి బాధగా కూడా ఉంది. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిందని సంతోషంగా కంటే కూడా నిజంగా కూడా బాధపడుతున్నాం. మేము ఎవరి పరిస్థితుల్లో ఏ విధంగా ఉన్నాయి, పేద ప్రజలకి ఏ విధంగా హెల్ప్ చేయాలి అనేది, ఎక్కడి నుంచి రుణాలు తీసుకురావాలి, ఏ విధంగా చేయాలనే ఆలోచన ఉన్నది. కానీ వేల కోట్లు దోసుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు మా పైన విమర్శలు చేస్తూ మా ఉత్సవాలకి చెక్కు పెట్టాలని ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళందరికీ మాత్రం చెప్పు పెట్ట చెంపు పెట్టే విధంగా ఖచ్చితంగా మేము రాబోయే కాలంలో అన్ని హామీలు అంటే ఏదైతే పెండింగ్ ఉన్నాయో, తులం బంగారం ఏదైతే అంటున్నారో, అంటే ఇప్పుడు మా దగ్గర ఉన్న బడ్జెట్లో సాలి చాలని బడ్జెట్లో అప్పుల కుప్పగా మార్చిన తెలంగాణ క్రెడిట్ వాళ్ళకి పోయినట్టయితే ఈరోజు బస్ ప్రయాణం ఫ్రీ ఇచ్చి జీరో యూనిట్ కరెంటుగా రెండు వందల యూనిట్ల కరెంట్లు జీరో యూనిట్స్ బిల్ వచ్చే విధంగా ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చే విధంగా ఈరోజు రెండు వేల ఐదు వందల మహిళలకు ఇస్తా అన్న హామీయే కానీ, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కే కానీ ఈరోజు మేము హెల్ప్ చేస్తున్నాం, రైతులకే కానీ రైతులకు సంబంధించి ఏదైతే రుణమాఫీ మేము చేశామో ఇవన్నీ కూడా క్రెడిబిలిటీ. కాకపోతే మీరు చూసినట్టయితే అప్పులకు ఎన్ని డబ్బులు పోతున్నాయి అనేది కూడా ఆలోచించాలి ప్రజలు. ఈరోజు అప్పుల కుప్పగా మార్చుకొని ఈరోజు ధరణి పోర్టల్ పేరు మీదుగా వేల కొద్ది రూపాయలు ఈరోజు వేల కొద్ది భూములు దోసుకొని ఈరోజు ఆ డబ్బులన్నీ కూడా ఇక్కడ దాచారు. అవన్నీ కూడా తీస్తాం. రాబోయే కాలంలో అంత చిట్టా రెడీ అవుతుంది. సంబరాలు చేసుకునే కన్నా కూడా వాళ్ళందరూ సంతృప్తితో మేము ముందుకు నడుస్తున్నాం. కాబట్టి వాళ్ళ కళ్ళు కనపడట్లేదు. ఈరోజు వాళ్ళు ఏమంటున్నారు, నేను ఒకటే మాట మాట్లాడుతున్నా, ఎందుకు సంబరాలు చేసుకోవద్దు మేము, మహిళలకు పెద్దపీట వేసింది సోనియా గాంధీ, ఈరోజు రాహుల్ గాంధీ గారు మా గురించి ఆలోచిస్తున్నారు. కాబట్టి మేము ఒకటే మాట అడుగుతున్నాం, రండి బస్సులో ప్రయాణం చేద్దాం, మీరు మీ అహంకారాన్ని దించి కిందికి వచ్చి మీరు ఏ రోజైనా ప్రయాణం చేస్తే పేద ప్రజలు ఏ విధంగా సంతృప్తి పడుతున్నారో మీకు తెలుస్తుంది. ఐదు వందల సిలిండర్ వచ్చింది కాబట్టి ఐదు వందల సిలిండర్ వాళ్ళకి ఈరోజు ఇంట్లో వాడుతున్న వాళ్ళ ముఖంలో ఆనందం చూడండి. జీరో జీరో బిల్ ఏదైతే వస్తుందో దానికి సంబంధించి రమ్మని చెప్పండి, నా ఏరియా గోషామహల్లో నేను చూపిస్తాను. దానికి సంబంధించి సంబరాలు చేసుకుంటున్నాం. మీకెందుకయ్యా కడుపు మంట?
ఆ రోజు తొమ్మిదిన్నర సంవత్సరాలు పది సంవత్సరాలు నిండా ముంచేసి తెలంగాణని అప్పుల కుప్పగా మార్చి సెక్రటేరియట్ బంద్ చేసి ప్రజాపాలన లేకుండా చేసి ఏ రోజు మీ ప్రగతి భవన్కి రానియకుండా చేసి ఈరోజు ఏం మాట్లాడతారు? వేల కొద్ది కుంభకోణాలు జరిగినప్పుడు మరి ఏ విధంగా ఆ రోజు సమాధానం చెప్పిన వాళ్ళు ఈరోజు మాట్లాడడానికి నోరు వస్తుందని అడుగుతున్నారు.
సో నిన్నటి ఎపిసోడ్ ఏదైతే హరీష్ రావుకి సంబంధించి కానీ కౌశిక్ రెడ్డికి సంబంధించి కానీ చూసుకుంటే ఏదైతే ఈ ఆరు గ్యారంటీలపై కానీ ఏదైనా గురుకులకు సంబంధించి కానీ ఏదైతే వీళ్ళు అడుగుతున్నటువంటి పరిస్థితి చూస్తే సో ఈ అరెస్టులు అలాగే నిర్బంధాలు చేస్తున్నారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇది?
ఎక్కడ అరెస్ట్ చేసినా మమ్మల్ని చేసినప్పుడు తప్పు అనిపించలేదా? తొమ్మిదిన్నర సంవత్సరాలు మాకు చేసినప్పుడు మీకు తప్పు అనిపించలేదా? మహిళలని చూడకుండా మమ్మల్ని తీసుకుపోయి పొద్దున్న నుంచి రాత్రి దాకా పోలీస్ స్టేషన్లలో కూర్చోబెట్టినారు, అప్పుడు మీకు తప్పు అనిపించలే? మరి మీరు ఇప్పుడు చేస్తే మీకు తప్పు అనిపిస్తుందా? ఆ రోజు మా మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టలే, ఆ రోజు తప్పు అనిపించలే? ఏమని ఏమని మేము వచ్చాము? నేనైతే ఒక్కదాన్నే వచ్చాను కదా ప్రగతి భవన్కి, నేను ఇంకొక గ్రేటర్ అధ్యక్షురాలు ఇద్దరమే వచ్చాం. మా సమస్యల పైన వినతి పత్రం KCR కి ఇవ్వడానికి వచ్చాం. ప్రగతి భవన్ దగ్గర ఈడ్చి పడేశారు మమ్మల్ని ఆ రోజు. సెక్రటేరియట్ అయితే మొత్తానికే రానివ్వకుండా చేశారు. ఏ సమస్య మీద మేము మాట్లాడి పోరాడదామన్నా డీజీపీ ఆఫీస్లో కూడా ఎంటర్ చేయనీయకుండా ఉన్న ఆ రోజులు, ఆ రోజులు బెటరా ఈ రోజులు బెటరా? ఈ రోజు మా మంత్రివర్యులు కూర్చోట్లేదు గాంధీ భవన్లో. ఈ రోజు మీకు సెక్రటేరియట్లో అవైలబుల్ లేరు, సెక్రటేరియట్ అందరికీ తెరిచేశాం. ఈరోజు ముఖ్యమంత్రే కానీ వారితో పాటు అందరూ మంత్రులు పని చేస్తున్నారు. కాబట్టి మీరు ఆలోచించాలి. గతంలో సమస్యలు వినేవాడు లేడు, కానీ ఈరోజు సమస్యలు వింటున్నాం. అప్పుల కుప్పగా మార్చి ఈరోజు రెండు రెండు లక్షలు నెత్తికి లక్షల అప్పు పెట్టి మా మహిళలందరినీ ఇబ్బంది పెడితే మహిళలకు ఇంత మంచి సంక్షేమ పథకాలు వస్తుందని కడుపు మంటలు వేసేటోళ్ళకి మేము ఆ జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొకటి, ఈరోజు హౌస్ అరెస్ట్లు అంటే ఖచ్చితంగా మీరు ఏదన్నా హండ్రెడ్ పర్సెంట్ మాకు విఘాతం కలిగించే విధంగా నిబంధనలకు విరుద్ధంగా మీరు ఏది చేసినట్టయితే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. మమ్మల్ని చేయలే, మీకు కూడా అదే కేటగిరీలో వస్తారు.
సో ఈ అరెస్టులు ఈ నిర్బంధాలను చూసుకుంటే ఏదైతే పగలకు సంబంధించి ప్రతీకాలకు సంబంధించి రాజకీయాలు నడుస్తున్నాయి అనుకోవచ్చా?
పగలు ప్రతీకాలు అనేది ఏమీ లేదు. ఇప్పుడు నేను కూడా వంద మందిని వేసుకొని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పోయింది అనుకో, వాళ్ళు కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అరెస్ట్ చేస్తారు. రూలింగ్ పార్టీ అని చూడరు. ఇప్పుడు నేను నీ పనికి ఆటంకం కలిగించి నిన్ను కొట్టినాను అనుకో, నువ్వు పోయి కేసు పెడితే నన్ను అరెస్ట్ చేయరా? సో అదే విధంగా ఇది కూడా మీరు వాళ్ళ విధులకు ఆటంకాలు కలిగిస్తున్నారు కాబట్టి నువ్వు పోయేది ఉంటే ఒక్కడే పోయేది ఉంటివి, వంద మంది బ్యాచ్ చేసుకొని ఎందుకు? అలీబాబా చాలీస్ చోర్ అని చెప్పి ఆల్రెడీ మేము ముందే అన్నాము, అందుకే బందిపోటు రాష్ట్ర సమితి అన్నాము. సో నేను అదే మాట మాట్లాడుతున్నాను ఇప్పుడు కూడా. నా అలీబాబా చాలీస్ చోర్ ఎందుకు పోతారు? ఉత్త అలీబాబాని పొమ్మని చెప్పండి, KCR నో కేటీఆర్నో లేకపోతే కవితనో లేకపోతే కౌశిక్నో ఒకరిని పొమ్మని చెప్పండి, కంప్లీట్ ఇవ్వండి, వాళ్ళు పిలిపించి కూర్చోబెడతారు, మాట్లాడతారు, మీకున్న సమస్య తీరుస్తారు. So this is this is also called friendly policing.
So Kavitha ఏమంటున్నారంటే నెలకు ఏదైతే ఇరవై ఐదు వందలు మహిళలకు ఇస్తామన్నారో కనీసం ఇరవై ఐదు రూపాయలు కూడా ఇవ్వలేదు. సో ఇదంతా ఏదైతే దొంగ పాలన నడుస్తుంది అని చెప్పేసి కవిత చెప్తున్నటువంటి పరిస్థితి.
వాయమ్మ దొంగ పాలన గురించి ఆమె మాట్లాడుతుంది. వే వంద కోట్లు లిక్కర్ మాఫియా ఏం జరిగిందో తెలుసు కదా. సో అవన్నీ ఆమె మాట్లాడే కన్నా ఆమె దుబాయ్లో ఉన్న విల్లా అమ్మిచ్చేయమని చెప్పు, మాకు రెండు వేల ఐదు వందలు వస్తాయి. ఆయన వెయ్యి ఎకరాలు అమ్మేయమని చెప్పు, ఫామ్ హౌస్లు అమ్మేయమని చెప్పు, మాకు పది డబ్బులు వచ్చేస్తాయి. అవన్నీ మాట్లాడరు. అవి మాట్లాడకుండా నీతి సూత్రాలు చెప్పే కన్నా ముందా జాగృతి పేరు మీద, బతుకమ్మ పేరు మీద ఎన్ని వేల కోట్లు దోసుక తిన్నారో, హరితహారం పేరు మీద ఎన్ని వేల కోట్ల దోసుక తిన్నారో దానికి మాకు సమాధానం చెప్తే మేము కూడా సమాధానం చెప్తాం.
మరొక అంశం అంటే ఇది ప్రజాపాలన కాదు, ఎమర్జెన్సీ పాలన నడుస్తుంది అని అంటున్నారు. దీన్ని మేము చెప్తారు.
మళ్ళీ ఎమర్జెన్సీ అంటే ఎక్కడ కుయ్యి కుయ్యి బంద్ ఉన్నదా? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎక్కడన్నా ఉందా? కనిపిస్తలేదు కదా. మరి మీకు కనిపిస్తుందా? మరి ఇంతమంది చెల్లెళ్ళు వన్ ఫార్టీ ఫోర్లో అయితే నిలబడరు కదా. ఎమర్జెన్సీ పాలన వాళ్ళకి కనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు దోచుకున్న కోట్లు బయటకు తీయాలి కదా. మేము అది తీయడానికి ప్రయత్నిస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఎమర్జెన్సీ కనిపిస్తుంది.
సో మరొక అంశం ఏంటంటే పీసీసీకి బీఆర్ఎస్ నేతలు, ఎమ్మెల్యేలు ఇంకా టచ్లో ఉన్నారు. ఎంతమంది టచ్లో ఉన్నారు? ఎంతమంది రాబోతున్నారు?
వచ్చేది చేసేది వాళ్ళు చూసుకుంటారు కదా. ఉన్నారు కదా అక్కడ అనుముల రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ బీసీ నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. మేము అదే చెప్తాం, నిత్యం సమస్యల కోసం పోట్లాడినాం. సో వాళ్ళు కూడా మాకు ఆకర్షితమై వస్తున్నారు ఈరోజు. మరి ఎందుకు వస్తున్నారు? ఆ రోజు వాళ్ళకి అంత ఫుల్ మెజారిటీ ఉన్నా మా వాళ్ళని ఎత్తుకపోవడం తప్పు కనపడలేదంట, కానీ ఈ రోజు వాళ్ళే వాళ్ళు మా దగ్గరికి వస్తే మాత్రం తప్పు కనిపిస్తుందంట. సో ఇది న్యాయం అని నేను కూడా అడుగుతున్నా. నువ్వు చేసిందేమో నీతి పాలన, మేము చేస్తే అవినీత కాదు కదా. సో మీరు సంసారులైతే మరి మీరు మాట్లాడే కన్నా ముందు వెనుకకు మళ్ళీ చూసుకోవాలి మనం ఏం చేసినాం అనేది. ఇల్లు చక్క పెట్టాలంటే ఆడదానికి వస్తుంది, మొగోడికి రాదు. అది అర్థం చేపిస్తే చాలు.
సో మరొక అంశం ఏంటంటే బీజేపీ ఏమంటుందంటే ఈ ఆరు గ్యారెంటీలు ఏవైతే ఇచ్చారో మీరు ప్రజలకు, అవి ఏమి ఇచ్చారని చెప్పేసి మీరు ఈ సంబ సంబరాలు చేసుకుంటున్నారు అటువంటి పరిస్థితి అని బీజేపీ చెప్తుంది.
ఇప్పుడు HashtagU journalist కదా, బస్సు ఎక్కిస్తా, ఏమిచ్చింది చూపిస్తా. బస్సులో నాకు టికెట్ తీసుకుంటే మేము ఫ్రీ బస్ ఇవ్వలేదని లెక్క.
అది ఒక్కటి తప్పితే ఇంకే ఇంకేవి ఇంకేవి అమలు కాలేదని అంటున్నారు.
ఎందుకు ఐదు వందలు సిలిండర్ వస్తున్నది? ఏ ఇక్కడ వచ్చిన వాళ్ళు చేతులు లేపుతారు, ఎవరెవరికి వస్తున్నారు?
ఎంతమందికి వచ్చింది
ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే వస్తున్నారు కదా, అందరూ అందరికైతే రావట్లేదు కదా, వచ్చిన వాళ్ళకైతే చూపిస్తున్నాం కదా. మరి two hundred rupees Fatima Fatima
అంటే వీళ్ళంతా మీ కార్యకర్తలు కాబట్టి మీ కార్యకర్తలకు వస్తుంది, కానీ బయట వాళ్ళకు నార్మల్ ప్రజలకు రావట్లే కదా.
వాళ్ళంతా బీఆర్ఎస్ కార్యకర్తలు మా దగ్గర చేరిండ్రు.
రేషన్
दो सौ यूनिट करंट जो जीरो बिल आ रहा, गोशा मेल में अपन गए तो वो लाया नहीं लाया, जीरो आया नहीं आया, आया थोड़े जगह पे नहीं आया मगर आया।
जी हाँ, वो हम आया हाँ। మేడం,
तो नहीं आया అనేది కాదు, ఆయా మగర్ కహా పే ఆయా. అన్ని జగాలో ఒక్కసారి ఇంప్లిమెంట్ చేయాలంటే కుదరదు, ఇది వాస్తవం.
గ్యాస్ పేపర్లు మేమే వంచిన రేషన్ డీలర్లు చాలా మంది.
అయితే రేషన్ కార్డులు ఇచ్చిండా ఫస్ట్ చెప్పమని చెప్పు. లబ్ధిదారులకి వాళ్ళకి ఇవ్వలేదు అనే కన్నా ముందు రేషన్ కార్డులు ఎన్ని ఇచ్చిండు అనేది చెప్పాలి. రెండోది నేను ఒక్క క్వశ్చన్ అడుగుతా, KCR గారు పెద్దలు, ప్రముఖులు, చాలా పెద్ద నాయకుడు, మరి అసెంబ్లీకి ఎందుకు వస్తలేడు? అసెంబ్లీకి వచ్చి ఈ పరిస్థితి అంతా కూడా ఏదైతే ఉందో ప్రతి ఒక్క అంశం పైన ప్రజల గురించి ఇంత చిత్తశుద్ధిగా అడుగుతుంది కదా. క్యా నహీ ఆయా హరీష్ రావు को आओ बोलो बस में बिठाते, तुम्हारे को टिकट ले रहे नहीं ले रहे महिलाओं को दिखाते, पांच सौ रुपए आया नहीं आया दिखाते, बताते, జీరో బిల్ ఆయా नहीं आया बताते. చూడాలి, చూసి మాట్లాడాలి. వాళ్ళు బస్సు ఎక్కుతే కదా, దిగరు కదా అయ్యా బండ్లు.
ఈరోజు వాళ్ళ వల్లనే వందల వేల కాళేశ్వరం కూలిపోయిందా, మేడిగడ్డ కూలిపోయిందా? వాళ్ళకి ప్రాజెక్టులు ఎవరికి ఇచ్చినారు? మరి ఎవరు కుంభకోణం చేసిండ్రు? ఆ వేల కోట్లు అవన్నీ మాకు ఇచ్చేస్తే మా చెల్లెళ్ళందరికీ రెండు వేల ఐదు వందలు వస్తాయి కదా. మరి అన్ని వేల కోట్లు మింగి కూర్చొని, లక్షల వేల కోట్లు మింగి కూర్చొని ఈరోజు అప్పుల కుప్పలుగా మార్చి ఈరోజు మాకు ఇయ్యలేదు మాకు ఇయ్యలేదు అంటే ఎట్లా మాట్లాడతారు? మాకేం చేసిండ్రు చెప్పమని చెప్పండి. వాళ్ళ హయాంలో రేషన్ కార్డు కాదు, మా కార్యకర్తలకి ఇస్తారు. మా రేవంత్ రెడ్డి గారు ఆ విధంగా చేయలే. మా అన్న అందరు చెల్లెళ్ళని ఒకే విధంగా చూస్తున్నారు. మీరు చూసినట్టయితే ఒక సింగిల్ ఎగ్జాంపుల్ చెప్తా, గర్వంగా చెప్తా, బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకి పదవులు ఇచ్చిండు మా అన్న. అంతకన్నా ఎక్కువ ఏం కావాలి? బీఆర్ఎస్ వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, చూపిస్తా. మేము ఇచ్చే గౌరవం అది.
అంటే ఇది ముందే తెలుసు కదా మీకు, ఏదైతే అప్పుల కుప్ప ఉంది బీఆర్ఎస్ చేసిపోయింది అని. సో మరి ఆరు గ్యారంటీలు ఎలా ఇచ్చారు? మరి ఇరవై ఐదు వందలు కానీ ఇవన్నీ ఎలా ఎలా నెరవేరుతాయి అనుకుని ఇచ్చారు మీరు?
చూడు తమ్ముడు, సెక్రటేరియట్లకు మేము పోలే, పోయి తవ్వుతుంటే కదా ఎంత లోతుందనేది తెలిసేది. మేము తీస్తుంటే అప్పుడు తెలుస్తున్నది. పాలన చేయలేదు వీరు, పరిపాలన చేసినారా? వాయమ్మ, జనాలను చంపే పాలన చేసిండ్రు. ప్రజలకి ఏం తెలియదు. అక్కడక్కడ అన్ని అమ్మేసిండ్రు, ల్యాండ్స్ అన్ని అమ్మేసి ఏం చేసిండ్రు? ఆ రైతు భరోసా అని రైతు బంధు అని వేసిండ్రు. కానీ ఈ రోజు మేము దాన్ని తీస్తుంటే ఎన్ని అప్పులు చేసి జనాల మీద, అది మళ్ళీ ఇండైరెక్ట్ ఎవరి గురించి కలెక్ట్ చేస్తుండ్రు? జిఎస్టీలు పెట్టి మోదీ కలెక్ట్ చేస్తుండు. వీళ్ళు ఆ రోజు మమ్మల్ని దోసుక తిని మా పైసలు మాకు ఇస్తుండని చెప్పి ప్రజలకు తెలియదు. పాపం ఆ రోజు వాళ్ళని, పేదవాళ్ళని మోసం చేసిండే ఈయన, బతుకమ్మ పేరు మీద మోసం చేసిండ్రే వీళ్ళు. ఈ రోజు అవన్నిటికీ కూడా లెక్కలు కడుతున్నాం. వాళ్ళ టోటల్ వైట్ పేపర్ రిలీజ్ చేసినా కూడా ఇంకా సిగ్గు రాకుండా ఫామ్ హౌస్లో వండుకొని మాట్లాడడం అనేది నేను ఖండిస్తున్నా. KCR గారు అసెంబ్లీకి వచ్చి, కేటీఆర్ ట్విట్టర్ పిట్టర్ నుంచి బయటకు వచ్చిండు కదా కొడుకు, అదే విధంగా కవిత కూడా బయటకు వచ్చి మాట్లాడితే బాగుంటుంది అనుకుంటా. వంద కోట్లు మాకు తిరిగి ఇచ్చి విల్లాలు అమ్ముకొని ఫామ్ హౌస్లు మాకు ఇచ్చేస్తే సగం మంది తెలంగాణ అప్పులు తీరిపోతాయి.
Thank you. So మొత్తానికి చూసారు కదా, ఏదైతే డిసెంబర్ ఏడుకు తారీఖు నాడు ఏదైతే కంప్లీట్ చేసుకున్నట్టు వన్ ఇయర్ కంప్లీట్ పాలన చేసుకుంటుంది. సో దీనిపై సంబరాలు అలాగే ఇలా జరుపుకుంటున్న పరిస్థితి. సో మొత్తానికి ఏదైతే ఈ అప్పుల స్కామ్ సంబంధించి కానీ, అలాగే ఈ కౌశిక్ రెడ్డి, బి హరీష్ రావు అరెస్ట్లకు సంబంధించే కానీ, సో ఇవన్నీ చూసుకుంటే ఒక రాజకీయంగా వేడెక్కిందని కూడా చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.